15 రోజుల క్రితం వరకు వినాయకుల కోలాహలం సాగినట్లుగానే మరొక రోజులో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో సంగారెడ్డిలో అమ్మవారి విగ్రహాన్ని ఇలా ఊరేగింపుతో భక్తులు, నిర్వాహకులు తీసుకువెళ్తున్న దృశ్యం ఇది సంగారెడ్డి పట్టణంలో. ఆ డప్పు చప్పుళ్ళు, ప్రత్యేక డప్పు కళాకారులను తీసుకువచ్చి ఆ సన్నాయి, ఆ దరువులు పట్టణ ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంటున్న దృశ్యం ఇది. చూడండి. ఈ ఊరేగింపును కూడా డ్రోన్ కెమెరాలలో నిక్షిప్తం చేస్తున్నారు. ఆ లేజర్ లైటింగు పట్టణంలో భవనాల పైన వెదజల్లుతున్న కాంతులు ఆకర్షణీయమైన శోభను సంతరించి పెడుతున్నాయి. నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యే వరకు అమ్మవారి విగ్రహాన్ని చూపించకుండా తొలి పూజ సమయంలోనే చూపించేలా అమ్మవారి విగ్రహానికి ముసుగుతో తీసుకువెళ్తున్నారు. అయినా నిర్వాహకులు మాత్రం ఆనంద పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. ఆ అమ్మవారి స్తుతించే భక్తి పాటలు అందరినీ భక్తి పారవశ్యంలో ముంచుతుందని చెప్పవచ్చు.
ఆ డీజే సౌండ్, ఆ ఫ్లాక్ సాంగ్స్, అమ్మవారిని స్తుతించే, కీర్తించే, ఆరాధించే ఆర్కెస్ట్రా పాటలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. చూడండి, అమ్మవారి విగ్రహం ఎలా దర్శనమిస్తుందో తిలకించండి. ఆ లైటింగ్ ఎలా కనువిందు చేస్తుందో చూడండి. లైటింగ్ దృశ్యాలు, ఆర్కెస్ట్రా. చూడండి, చూడండి, తిలకించండి, అమ్మవారి విగ్రహం ఎంత పెద్దగా ఉందో.
बोल दुर्गा भवानी माता की जय। మరి అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా మరి చక్కటి బాజా భజంత్రులతోని మరి చక్కటి వాయిద్యాలతోని
ట్రాఫిక్ కూడా ఎలా జామ్ అయిందో చూడండి.
అమ్మవారి ఆగమనం
ప్రధాన రహదారి పైన ఐబీ వద్ద
అమ్మవారి ఆగమన
ట్రాఫిక్ వాహనాలు పెద్ద సంఖ్యలో స్తంభించిపోయాయి.
స్వాగతం, స్వాగతం తెలియజేసుకుంటూ.